ఐపీఎల్ match చూస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకున్నారా? అయితే మీరు వెంటనే SR spice kitchen family రెస్టారెంట్కి అయితే వచ్చేయండి. ఇది వచ్చేసి మనకు మల్లేపల్లి దగ్గర ఉందండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్. ఇక్కడ వచ్చేసి తందూరి ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేనైతే ఇవాళ ఒక రాజధాని చికెన్ తందూరి హాఫ్ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఇక రాజధాని చికెన్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసిండు. ఇది వచ్చేసి మనకు మైదుకూరు విజయవాడ హైవేలో ఎగ్జాక్ట్గా మల్లేపల్లె గవర్నమెంట్ స్కూల్ దాటిన తర్వాతనే ఉంటుందండి ఈ రెస్టారెంట్ వచ్చేసి. అన్ని రకాల స్టార్టర్స్, బిర్యానీస్, ఫ్రైడ్ రైస్లు, చైనీస్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఏదైనా ఫ్యామిలీ పార్టీస్ ఉంటే వాటికి కూడా క్యాటరింగ్ చేస్తారండి. ఏ విధమైన స్టార్టర్స్ అయినా, బిర్యానీ ఎంతమందికైనా సర్వ్ చేస్తారు ఇక్కడ. ఇక మనం ఆర్డర్ ఇచ్చిన రాజధాని చికెన్ అయితే అయిపోయింది. ఇక తందూరి అయితే ప్రిపేర్ చేస్తాడు. తందూరి కూడా పెట్టేసిండు. ఇక అయితే మేము ఆర్డర్ చేసిన రాజధాని చికెన్ అయితే వచ్చేసింది. యూట్యూబ్ అనగానే ఎంతో బాగా ముస్తాబు చేసి తెచ్చేసిండు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇక వచ్చేసి తందూరి చికెన్ కూడా చాలా సాఫ్ట్గా, టెండర్గా ఉంది. రేట్స్ కూడా చాలా రీజనబుల్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే please subscribe to AnveshChats.